యా సింహరాశి వాళ్ళకి current next two and half years ఎవరిని నమ్మొద్దు అనేది ఒకటే ఆప్షన్. ఏంటంటే హై హైలీ అన్ప్రిడిక్టబుల్గా ఉండేది ఇప్పుడు సింహరాశి, లేదంటే సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళు next two and half years మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తెలియని విషయాల లోపలికి వెళ్ళకూడదు. ఎవరో వచ్చారు, మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉంది రండి అని పిలిస్తే లోపలికి వెళ్ళి మనం బ్లాక్ అవుతాం. అంటే డబ్బులు ఒకటి ఇచ్చి లాక్ అవ్వడం, ఇలాంటి విషయాలు. Highest number of illegal relationship develop అయ్యేది సింహరాశి వాళ్ళకే. So you have to be very cautious with సింహం. తర్వాత హెల్త్లో చాలా ముఖ్యంగా కాలు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి సింహరాశి వాళ్ళకి ప్రాబ్లం. ఇదేంటంటే నెక్స్ట్ వన్ ఇయర్కి ప్రాబ్లం ఉండదు. గురువు లాభస్థానంలో ఉన్నాడు. Good friend indeed. Lucky Bhaskar అని ఒక మూవీ చూసుంటారు మీరు. ఆ లక్కీ భాస్కర్లో ఒక ఫ్రెండ్ ఎలాగ వచ్చి మన దుల్కర్ సల్మాన్కి హెల్ప్ చేస్తున్నాడో, అలాగే ఇప్పుడు సింహరాశి వాళ్ళకి ఒక మంచి లక్కీ భాస్కర్గా ఒక ఆయన ఉన్నారు, ఎవరో ఒకరు ఉంటారు. సో ఇదే very happy with the current generation, current scenario. కానీ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ తర్వాత ఆ లక్కీ భాస్కర్ కనపడకుండా పోతాడు. So definitely there be a lot of issues, repercussions, health ఇలాంటి విషయాల్లో కాస్త మనం జాగ్రత్తగా ఉండాలి. So that is what has to be there. But సింహం ఇన్ జనరల్ మీరు చేయాల్సింది ఏంటంటే ఎప్పుడల్లా కుదిరితే అప్పుడు సింహాచలం వెళ్ళి రావడం చాలా మంచిదని చెప్పి.